సో మనలో చాలామంది కాఫీ ప్రియులు ఉంటారు. సో రీసెంట్గా ఒక అధ్యయనంలో మనకు తెలిసింది ఏంటంటే, ఈ ఆఫీసుల్లో కాఫీ మిషన్స్లో తాగే కాఫీ వల్ల చాలా షాకింగ్ హెల్త్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పేసి తెలిసింది. సో ఈ కాఫీ మిషన్లో అన్ఫిల్టర్డ్ కాఫీ తాగడం వల్ల మన బాడీలోకి కెఫెసిటల్ అనే ఒక సబ్స్టెన్స్ అధికంగా వెళ్ళి మన బాడీలోకి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో మనం మూడు అంతకంటే ఎక్కువ అన్ఫిల్టర్డ్ కాఫీస్ తాగితే మనకి 10 to 15 milligrams bad cholesterol పెరిగే అవకాశం ఉంది. తద్వారా వాళ్ళకి హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ రిస్క్ పెరిగే అవకాశం ఉంది. ఈ కెఫెసిటాల్ అనే సబ్స్టెన్స్ అన్ఫిల్టర్డ్ కాఫీస్లో 20 టైమ్స్ మోర్ ఉంటుంది కంపేర్ టు ఫిల్టర్డ్ కాఫీస్. అంతేకాకుండా ఈ ఫిల్టరేషన్ వల్ల 80% ఈ కెఫెసిటాల్ సబ్స్టెన్స్ని మనం రిమూవ్ చేయగలుగుతాం. So unfiltered coffees like express, French press, Turkish కాఫీస్లో ఈ కెఫెస్టాల్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కాఫీస్ని అంటే కాఫీ మిషన్స్ ఆఫీస్లో ఉండే కాఫీస్ని వీలైనంత వరకు తక్కువ తాగండి. అంటే ఫిల్టర్డ్ కాఫీస్ ఏదైనా పేపర్తో ఫిల్టర్ చేసింది, లేకపోతే మన సౌత్ ఇండియన్ ఫిల్టర్డ్ కాఫీస్లో ఈ కెఫెస్టాల్ సబ్స్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దీనివల్ల కొలెస్ట్రాల్ రిస్క్ అనేది అంత ఎక్కువ ఉండదు. కెఫెస్టాల్ అనేది మనకి లివర్కి అలాగే క్యాన్సర్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. కానీ అధికంగా కెఫెస్టాల్ తీసుకోవడం వల్ల ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ అండ్ స్ట్రోక్ రిస్క్ ఎక్కువ అవుతుంది. గుర్తుంచుకోండి, కాఫీ తాగడం అనేది ఆరోగ్యానికి మంచిది, కానీ ఏ ఏ రకమైన కాఫీ తాగుతుంది అనేది తెలుసుకోవడం అంతకంటే ముఖ్యమైనది. పేపర్ ఫిల్టర్డ్ కాఫీస్ని ఎంచుకోండి, ఆరోగ్యంగా జీవించండి.